ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. దక్షిణకాళి అనుగ్రహం యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం అండి. ఈరోజు వీడియోలో గురువు లేకుండా, ఒక సద్గురువు లేకుండా మంత్రసాధన ఏ విధంగా చేయాలి, మంత్రసాధన గురువు లేకుండా చేస్తే ఎటువంటి ఫలితాలు వస్తాయి, గురువు యొక్క ప్రాముఖ్యత ఏంటి అనేటువంటి విషయాల గురించి మనం ఈరోజు మాట్లాడుకుందామండి. మొదటగా నేను మీకు గురువు యొక్క విశిష్టత తెలియజేస్తానండి. గురువు యొక్క గొప్పతనం. సాధారణంగా మీకు అందరికీ తెలిసిందే, ఎక్కువగా యూట్యూబ్లో సెర్చ్ చేసేది ఏంటంటే HOW TO DO SADHANA WITHOUT GURUVU, లేదంటే గురువు లేకుండా సాధన ఏ విధంగా చేయాలని చెప్పి చాలామంది యూట్యూబ్లో సెర్చ్ చేస్తుంటారు. ఇలాంటి వాళ్ళు అందరూ కూడా ముఖ్యంగా ఏంటంటే గురువు ప్రాముఖ్యతనే తెలియచేయాలనుకుంటున్నాను అనమాట. ఇప్పుడు సాధారణంగా మంత్ర సాధన చేయాలంటే మొదటగా గురువు ఉండాలన్నమాట. గురువు మంత్ర సాధకుడికి ప్రధాన పాత్ర పోషిస్తాడనమాట. సాధనలో ఏదైనా ప్రధాన పాత్ర పోషించేది ఏదైనా ఉందా అంటే అది గురువు స్థానమే. మంత్ర సాధన గురువుకి చాలా ఉన్నతమైనటువంటి గొప్ప స్థానం ఇవ్వడం జరిగింది. మనందరికీ తెలిసిందే, వాడుకలో ఉండే భాషలో ఉండేది ఏంటంటే గురువు లేని విద్య గుడ్డి విద్య. గురువు లేకుండా ఏ విద్య చేసినా పని అవ్వదు. ప్రతిదానికి కూడా గురువు. ఎందుకంటే ఇప్పుడు ఒక కార్ డ్రైవింగ్ నేర్చుకోవాలంటే నేర్పే వ్యక్తి ఉండాలి గురుస్థానంలో. ఒక మోటార్ సైకిల్ నేర్చుకోవాలన్నా ఇంకొకరు నేర్పాలి. అదే సొంతంగా నేర్చుకుంటే చాలా టైం పడుద్ది. అదే వేరే వాళ్ళ ఇన్స్ట్రక్షన్తో మనం నేర్చుకున్నాం అనుకోండి, తొందరగా మనకు వస్తుంది. దాన్ని మంత్రశాస్త్రానికి ఆపాదించండి, సేమ్ టు సేమ్. ఇప్పుడు ఒక బిడ్డ పుట్టినప్పుడు, ఒక స్త్రీ, ఒక పాప కానీ బాబు కానీ పుట్టినప్పుడు వారికి ఏంటంటే మొదలైనది గురువు దగ్గర నుంచే మొదలవుద్ది. పేరు పెట్టడం దగ్గర నుంచి అన్నప్రాసన మొత్తం ఏంటంటే గురువు గారి దగ్గర నుంచే మొదలవుతుంది అనమాట. స్కూల్లో జాయిన్ చేస్తారు. 1వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఒక గురువు ఉంటాడు.
మొదటి గురువు మనకి అమ్మ. అన్ని విషయాలు మనకు తెలియజేస్తుంది తల్లి. తల్లి గురువు. తర్వాత స్కూల్లో జాయిన్ అవుతాడు. 1వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఒక గురువు. తర్వాత ఉన్నత విద్యను నేర్చుకోవడం కోసం కళాశాలకు వెళ్తారు, కాలేజీకి వెళ్తారు. అక్కడ ఇంకొక గురువు. ఇందులో ఏంటంటే ప్రధానంగా పాత్ర పోషించేది ఎవరయ్యా అంటే గురువు. అలా అని చెప్పి ఎవరికి ఏ గురువుకి ఆ గురువుకి ప్రాముఖ్యత ఉంది, ఎవరికి వాళ్ళకి అంత పేరుంది. అలా అని చెప్పి అమ్మ లేకపోతే మనకి తెలీదు, మాట్లాడే విధానం కూడా రాదు. స్కూల్లో మనం ఆలు నేర్చుకోకపోతే మనకి చదువు రాదు. అలా ఒక్కొక్కరికి ఒక్కొక్క స్థానం ఉంది. ఇప్పుడు మనం ఏదైనా మనకి నేర్చుకోవాలన్నా గురువు ఎలా అయితే ఉన్నారో, మనం మంత్ర సాధనలో మన ఉన్నత స్థాయికి, ఉన్నత శిఖరాలకి మనం ఎదగాలంటే ముఖ్యంగా మనకి గురువుగారు లేనిది మనకి ఏమీ చేయలేము. మన యొక్క మానసిక ఆవేదన, మన యొక్క ఇబ్బందులను, మన చేతకానితనాన్ని అన్నీ కూడా ఏంటంటే సరిదిద్దేది ఒక గురువే. మన మనసులో ఉన్నటువంటి బాధను కూడా అర్థం చేసుకోగలడు గురువు. తల్లిదండ్రుల కంటే ఎక్కువ స్థానాన్ని ఇచ్చింది గురువుకి శాస్త్రం. అందువల్ల ఏంటంటే గురువు చాలా ఉన్నతుడు. ఆ గురువు గారు ఇచ్చినటువంటి మంత్రాన్ని మనం ఎప్పుడైతే సాధన చేస్తామో ఆ సాధనకి శక్తి, మరింత శక్తి ఉంటుందన్నమాట. సాధనకి వేగం ఉంటుంది. గురువుగారు ఎప్పుడైతే మన మంత్రం ఇచ్చి సాధన చేస్తారో, గురు కృప మన మీద ఉండడం వల్ల ఏంటంటే మనకి సాధన ముందుకెళ్తుందనమాట. ఆ గురువుగారు మంత్రం ఇచ్చి ముందు కూడా ఏ దేవతనైతే మంత్రం అడుగుతారో ఆ యొక్క అధిష్టాన యొక్క దేవతకి ప్రార్థించి, అమ్మ నువ్వు నాకు ఎలా అయితే ముందుకు నన్ను నడిపించావో నా శిష్యుడిని కూడా అదే విధంగా ముందుకు నడిపించి తల్లి అని అమ్మవారి యొక్క ఆదేశం, పర్మిషన్ తీసుకుని శిష్యుడికి ఇవ్వడం జరుగుతుంది. అప్పుడు ఆ మంత్రం సిద్ధి వైపు దారితీస్తుంది, సిద్ధి కలుగుతుంది. ఇప్పుడు గురువు లేకుండా ఎంతకాలం సాధన చేసినా సాధనలో ఎటువంటి అనుభవాలు ఉండవు, ఎటువంటి సిద్ధి జరగదు. ఏదో పేరుకి సాధన చేసేస్తున్నాం అని అనుకుంటాం తప్ప సాధనలో ఏ మార్పు ఉండదు, ఏం అనుభవాలు కలగవు. మొదలుపెట్టిన రోజు ఎలా ఉన్నాడో సాధకుడు కొంతకాలం అయినప్పుడు కూడా సాధకుడు అదే విధంగా ఉంటాడు. అందువల్ల ఏంటంటే గురువుకి మీరు సేవ చేసుకుని మంత్రాన్ని స్వీకరించండి. గురువుగారు మనకి ఎప్పుడైతే మన మంత్రాన్ని ఇస్తారో ఆ మంత్రం ఇచ్చిన రోజు నుంచే గురుకృప ఉండడం వల్ల ఏంటంటే మనకి ఆ మంత్ర అధిష్టాన దేవత మన మీద మక్కువ చూపించి, మనల్ని ప్రేమించి మనకి వశమవుతుంది. అనుగ్రహం మన మీద ఉంటుందన్నమాట, అమ్మవారి అనుగ్రహం. అందువల్ల ఏంటంటే గురువుగారి చేతుల మీదుగానే మంత్రం తీసుకోవడం ఎంతో ఉత్తమం. చాలామంది ఏంటంటే మాకు గురువులు దొరకట్లేదండి. నేను వింటున్నాను రోజులో కొన్ని మెయిల్స్ నాకు వస్తున్నాయి, మాకు గురువులు దొరకట్లేదు. అవును, ప్రస్తుతం ఇప్పుడున్న సమాజం ఎలా ఉందంటే అండి, మన హిందువుల్లోనే మన హిందువులు హిందువులే కొట్టుకుని చచ్చిపోతున్నారనమాట. శత్రువులు ఎక్కడో లేరు, మన సనాతన ధర్మంలోనే ఎంతోమంది వ్యతిరేకాల ప్రభావాలు ఇచ్చేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఓ పక్క శైవులు, ఓ పక్క వైష్ణవులు, ఇద్దరు కొట్టుకుని చచ్చిపోతున్నారు. ఎదుట వ్యక్తి ఒక మాట చెప్పినప్పుడు ఆ వ్యక్తి యొక్క చెప్పిన విషయంలో తప్పులు వెతికే కార్యక్రమం పెట్టుకుంటున్నారన్నమాట. ఒకరినొకరు తిట్టుకోవడమే. ఒక కమ్యూనిటీ లేదు, ఒక యూనిటీ లేదు, సామరస్యకత ఏమీ లేదు. ఏమీ లేకుండా ఈ కొట్టుకోవడమే పని మీద ఉంటున్నారన్నమాట. సెపరేట్గా కొన్ని యూట్యూబ్ ఛానల్ పెట్టుకుని మరీ కొట్టుకోవడం కోసమే ఉన్నారన్నమాట. ఇలాంటి పరిస్థితుల్లో విచ్చలవిడిగా మత మార్పులు జరిగిపోతున్నాయి. జ్వరం వస్తే మతం మారిపోతున్నారు, జలుబు వస్తే మతం మారిపోతున్నారు. అలాంటి పరిస్థితులు మాకు వచ్చినాయి ఆ పాట. అందువల్ల నేను ఏం చెప్తున్నానంటే అండి, తప్పుగా భావించొద్దండి, నేను చెప్పేది అర్థం చేసుకోండి. అందరూ కూడా ఏంటంటే, మనందరూ కూడా ఏంటంటే సనాతన ధర్మానికి మనం కృషి చేయాలి. సనాతన ధర్మాన్ని మనం ముందుకు తీసుకెళ్ళేటువంటి పాలుభాగాన్ని మనం పంచుకోవాలి, మన భుజాల మీదకి ఎత్తుకోవాలి. ఎందుకంటే అన్యమత ప్రచారకులు విచ్చలవిడిగా ఇంట్లోకి చొరబడి మనసు మార్పిడి చేసి మతాన్ని మారుస్తున్నారు. ఇలాంటి సమయంలో ఏంటంటే మనం ఎదురొడ్డు నిలబడాలంటే మన సనాతన ధర్మంలో ఉన్నటువంటి గొప్పతనాన్ని తెలియచేయాలి. ఎన్నో మంత్రాలు ఉన్నాయండి, ప్రతి సమస్యకి మంత్రం ఉంది మన సనాతన ధర్మంలో. మన సనాతన ధర్మాన్ని మనం ముందుకు తీసుకెళ్లాలంటే ముఖ్యంగా అందరూ మంత్ర సాధనలోకి రావాలి, మంత్ర సాధన చేసి ముందుకు వెళ్ళాలి. ఎందుకంటే మనకి తెలియట్లేదు మన గొప్పతనాన్ని. ఎక్కడో ఫారిన్ కంట్రీస్లో ఉన్న వాళ్ళు వాళ్ళ మతాన్ని విడిచిపెట్టి మన మతంలోకి వస్తున్నారంటే వాళ్ళకి తెలుస్తుంది కానీ మనకు తెలియట్లేదు. ఇలా మాట్లాడుకుంటే నేను చాలా దూరం తీసుకెళ్ళిపోతాను. అయితే ఇప్పుడు అసలు విషయానికి వస్తే గురువు దొరకట్లేదని అంటున్నారనమాట. రామకృష్ణ ఎవరు రమణులు రమణ మహర్షి వారికి గురువు లేడు. కొంతమంది వాళ్ళు సొంతంగా చేసేసుకుంటున్నారు. ఆయనకు లేరు, మాకు లేరని. వాళ్ళతో మనం పోల్చుకోకూడదండి. వాళ్ళు సిద్ధులు, కొన్ని వేల సంవత్సరాల నుంచి భయంకరమైనటువంటి తపస్సులు చేసి వాళ్ళు సాధనను ముగించుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చినప్పుడు ఎక్కడో ప్రారంధం ఉండిపోయి దాన్ని అనుభవించడం కోసం మానవ జన్మ తీసుకుని మిగిలిన సాధనని కంప్లీట్ చేసుకుని వారు ఈ భూమి నుంచి వెళ్ళిపోవడం జరిగింది. అలాంటి సిద్ధులతో మనం పోల్చుకోలేమండి. కొంతమంది ఎలా ఉంటారంటే అండి, కొన్ని జన్మల నుంచి సాధన చేసుకుంటూ చేసుకుంటూ వస్తుంటారనమాట. వాళ్ళది ఇదే చిట్ట చివరి జన్మ అయినప్పుడు వాళ్ళకి గురువు అవసరం లేదు. వారు చేసినటువంటి ఆ మంత్ర అధిష్టాన దేవత వాడు లాక్కుంటుంది. ఆ పూర్వజన్మటువంటి వాసనలు ఉంటాయి కదా, ఆ వాసనలే వాళ్ళని ఆకర్షించబడి వాళ్ళు వారి సాధన అక్కడ ముందు జన్మలో ఎక్కడితో అయితే ఆపివేశారో మిగిలిన దాన్ని ఎక్కడి నుంచి మొదలు పెడతారనమాట. ఆ విధంగా ఉందన్నమాట. అందువల్ల ఏంటంటే వాళ్ళకి గురువు అవసరం లేదు. మనకి తప్పకుండా గురువు ఉండాలి. ఈ కలికాలంలో, ఈ కలియుగంలో ముందే గురువు ఉండాలి. రాముల వారి యొక్క గురువులు వశిష్ఠుడు, విశ్వామిత్రుడు. వీళ్ళిద్దరూ కూడా ఏంటంటే రాముడికి ఉపదేశం చేసినప్పుడు అస్త్రాల్ని దారపోసేశారు. అస్త్రాల్ని వారు ఇచ్చిన వెంటనే మరుక్షణమే అవి పనిచేసేవి. ఆ యుగాలు అలాంటివి. ఇప్పుడు మనం ఉన్నది కలియుగంలో బతుకుతున్నాం. ధర్మానికే చోటు లేనటువంటి రోజులు ఇవి. ఎలాంటిది మనకి మంత్రం సిద్ధించాలంటే గురువు ఉండి సాధన చేస్తేనే మన ప్రారబ్ధం అడ్డొచ్చి మనల్ని ఇన్ని ముప్పు తిప్పలు పెట్టి 3 చెరువులు నీళ్ళు తాగేస్తుందంటే, గురువు లేకుండా మనం మంత్ర సాధన చేస్తే మనం ఎన్ని ఇబ్బందులు పడాలో ఆలోచించండి. ఉన్నది ఉన్న మాట చెప్తే చాలామందికి ఏంటంటే కోపం వస్తుందండి ఈ రోజున. వాళ్ళు గురువులు లేకుండా సాధన చేసేస్తారు. నాలాంటోడు నా బోటోడు వచ్చి మీ ఇష్టం వచ్చిన మంత్రాలు చేస్తే మీరే నష్టపోతారని ఏదో ఒక టైటిల్ పెడతాను, అది నా మీదకి ఎక్కి కూర్చుంటున్నారు వాళ్ళు. ఎందుకు చెప్తున్నానంటే అండి, నేను నా స్వయం అనుభవం. ఎందుకంటే నేను కొన్ని సంవత్సరాల క్రితం మంత్రశాస్త్రం మీద ఉన్నటువంటి నా ఆతురత, అత్యుత్సాహం వల్ల కొన్ని మంత్రాలు నేను పుస్తకాల్లో చూసి చేయడం జరిగింది. గురువుల కోసం ఎవడెతుకుతాడు, వాళ్ళు ఇచ్చేదాన్ని ఇదే మంత్రం, ఈ బుక్లో చూసిన ఇదే మంత్రం, ఇదే మూర్ఖత్వం. ఏదైతే మంత్రమే కదా అని నేను చేశాను. కొన్ని తప్పులు చేయడం వల్ల ఏంటంటే, తప్పులంటే ఏం కాదు, ఈ మంత్రం గురువు లేకుండా చేయడం వల్ల ఆరోగ్య సమస్యలు, ఇంట్లో సఖ్యత లేకపోవడం, గొడవలు, యాక్సిడెంట్లు, రకరకాలైనటువంటి అప్పుల పాలన, ఇలా రకరకాలైనటువంటి అన్నీ నేను నా జీవితంలో జరిగినాయి. ఇది పని చేయలేదంటే ఈ మాత్రం ఇంకో మంత్రం చేద్దాం, ఇంకో మంత్రం చేద్దాం, నాకు నచ్చిన మంత్రాన్ని నేను చేయడం జరిగింది. అందువల్ల ఏంటంటే నా అనుభవంతో నేను చెప్తున్నాను. ఒక ఆయన కామెంట్ పెట్టాడు ఏమని, నష్టపోయిన వాళ్ళు ఎవరైనా ఉంటే నాకు చూపించండి, వాళ్ళ ఫోన్ నెంబర్ ఇవ్వండి అని అడిగారు. ఎందుకు నేనే నష్టపోయాను, ప్రత్యక్ష సాక్షిని నేనే. అందువల్ల ఏంటంటే మీరు తప్పుగా అనుకోకండి, కాబట్టి నేను ఉన్నది ఉన్నది చెప్తున్నాను అంతే. గురువు లేకుండా సాధన చేసిన రోజులు ఉన్నాయి నాకు, ఫలితం ఏమీ లేవు. గురువు దగ్గర నుంచి, సిద్ధ గురువుల దగ్గర నుంచి నేను మంత్రం ఇచ్చుకుని చేసినటువంటి దాని ఫలితాన్ని చూశాను. గురువు లేకుండా చేసినటువంటి మంత్రాన్ని ఫలితాన్ని కూడా నేను చూశాను. దాంట్లో నేను తేడా తెలుసుకున్నాను అనమాట. అందువల్ల ఏంటంటే ప్రస్తుతానికి నేను మీ అందరినీ నేను నోరు కొట్టుకుని మరీ చెప్పేది ఏంటంటే గురువు కోసం వెతకండి. కనీసం మీకు గురువు దొరకలేదా ఏదన్నా గుడికి వెళ్ళండి, అక్కడ పూజారిని అడగండి, ఏదో మంత్రం ముందు రూట్ అంటూ ఒక దారి అంటూ మీరు తెలుసుకుంటే ఆ దారిలోకి వెళ్తే ఆటోమేటిక్గా అన్నీ మీకు దారసపడతాయి. ఆ దారి ఏదో కనుక్కోవడం కోసమే మీకు ఏ పంతులు గారు దొరికినా ఎవరు దొరికినా మీరు వదలొద్దు. ఏదో మంత్రం తీసుకొని చెయ్యండి, తప్పులేదు. ఆటోమేటిక్గా ఏంటంటే మీకు దారి కనిపించిపోతుంది, మీకు మార్గం తప్పకుండా కనిపిస్తుంది. అందువల్ల ఏంటంటే ఎవరిని వదలొద్దు. సిద్ధక్షేత్రాలు తిరగండి, శక్తిపీఠాలు తిరగండి, జ్యోతిర్లింగాలు తిరగండి. అక్కడ తప్పకుండా ఎవరొకరు సాధన చేసుకోవడం కోసం వస్తాడు, రకరకాలైనటువంటి సిద్ధులు వస్తుంటాడు, మీకు దారి చూపిస్తారు. 4 రోజులు యూట్యూబ్లో నలుగురు వీడియోలు చూసి నలుగురికి కాల్ చేస్తే అందులో ముగ్గురు 10,000 ఇస్తావా 20,000 ఇస్తావా అన్నటువంటి వాళ్ళని నమ్మడం కంటే ఎలాగా భగవంతుని మీద ఆధారపడి మీరు అన్వేషణ చేస్తే తప్పకుండా మీకు భగవంతుడు దారి చూపిస్తాడు. అందుకని ఏంటంటే నేను మీకు అందరికీ చెప్పేది ఏంటంటే మంత్రాలు చేయండి. నా ఆశ ఏంటంటే అండి, నాకు తెలిసినటువంటి కొంతమంది ఆప్తులు లాంటి వాళ్ళు మతాలు మారిపోవడం జరిగింది. చిన్ని చిన్ని సమస్యలకు మారిపోయారు. ఇప్పుడు తిరిగి రాలేనటువంటి పరిస్థితులు ఇరుక్కుపోయారు అన్నమాట. వాళ్ళకి తెలియలేదు, మన సనాతన ధర్మం యొక్క గొప్పతనాన్ని తెలుసుకోలేకపోయారు. తెలుసుకోలేక వాళ్ళు అందులో వెళ్ళిపోవడం జరిగింది. మళ్ళీ రావాలంటే చూడండి ఎంత ఇబ్బంది పడుతున్నారు, గర్వాపేసి కూడా అవ్వట్లేదు. అలాంటి పరిస్థితుల్లో మనం జీవిస్తున్నాం. అందువల్ల ఏంటంటే అందరూ సాధనలోకి రండి. మన ఈ భారతదేశం ఎంతో పుణ్యభూమి. ఇక్కడ ఈ భూమి మీద సాధన చేసిన వాడికి తప్పకుండా ఫలితాలు వస్తాయి, తప్పకుండా వస్తాయి.
వేరే దేశంలో ఫారెన్ కంట్రీస్లో ఉన్న వాళ్ళే మన ధర్మాన్ని తెలుసుకుని రావడం జరుగుతుంది. వాళ్ళకి ఏం కావాలి? అయినా మనం మన ధర్మంలోకి వచ్చి మనకంటే భక్తిగా ఉన్నారు వాళ్ళు. అందువల్ల ఏంటంటే గురువు లేకుండా చేస్తే ఇప్పుడు మీకు ఎంతకాలం చేసినా సాధన చేసుకుంటూనే వెళ్తారు మీరు. దాంట్లో అయితే ఏ మార్పు ఉండదు. మొదలుపెట్టిన రోజు ఎలా ఉన్నారో ఒక 5 సంవత్సరాలు పోయిన తర్వాత కూడా అదే విధంగా ఉంటుంది, ఏ మార్పులు ఉండదు. నాకు తెలిసి ఒక ఆమె నాకు ఒక సంవత్సరం కిందట ఒక మెయిల్ చేశారు. ఏంటంటే నాకు KAALI SADHANA కావాలి అని. అప్పటికే ఆమె KAALI SADHANA చేస్తుంది. ఏయో బీజాక్షరాలతో, తీవ్రమైనటువంటి బీజాక్షరాలతో సాధన చేసేస్తుంది. అది కరెక్ట్ కాదని చెప్పాను. ఈ విధానంగా చేయని చెప్పాం. వాళ్ళకి నచ్చలేదు. అదే విధంగా సాధన చేసుకుంటున్నారు. ఈ యూట్యూబ్లో కొన్ని మంత్రాలు వచ్చేస్తున్నాయి, అవి చేసేస్తున్నారు. ఎందుకు ఉపయోగం ఉంది? గురువు చేతుల మీదుగా తీసుకుని చేస్తే ఫలితం ఉంటుంది. కానీ ఇంకొకటి ఏంటంటే మనం ఆశించినటువంటి ఫలితాలు రాకపోతే రాకపోయినాయి, అనర్థాలు జరగకుండా ఉంటే చాలు. ఏమో అన్ని బీజాక్షరాలు అందరికీ ఇమిడిపోవు, సెట్ అవ్వవు. మనం గురువుగారి దగ్గరికి వెళ్ళినప్పుడు మన అరవణం చూసి, అరవణ చక్రం వేసి మనకి ఏ బీజాక్షరం సెట్ అవుతుందో ఆ బీజాక్షరాన్ని మంత్రంలో యాడ్ చేసి ఇస్తారు. ఒకవేళ ఆ బీజాక్షరం సరిపోవట్లేదనుకో, మనకి సరిపోయేటువంటి బీజాక్షరాన్ని మొదట పెట్టి మిగిలిన మంత్రాన్ని కూర్చి మనకిస్తారన్నమాట. అది ఎలా అన్లాక్ చేయాలనేది గురువు చేతిలో ఉందండి. ఇప్పుడు ఒక ఏమంటారు, ఏదన్నా ఒక డివైస్ని మనం అన్లాక్ చేయాలంటే అది దాని మీద అవగాహన ఉన్నవాడు దాన్ని అన్లాక్ చేయగలడు. మనం అన్లాక్ చేయకుండా మన ఇష్టం వచ్చినట్టు దాన్ని వాడితే ఫెయిల్ అవుద్ది. అందువల్ల ఏంటంటే మనం గురువుల్ని సంప్రదించాలి. గురువు లేకుండా చేస్తే ఇబ్బందులు ఉన్నాయి, తప్పులేదు. ఇంకా ఫైనల్గా లేదు మాకు గురువు దొరకట్లేదు అంటే దాన్ని వేరే మార్గం ఉంది. 4 రోజులు చూసి, నెల రోజులు చూసి, సంవత్సరం చూసి మీరు నాకు గురువు దొరకట్లేదని నిర్ణయానికి రావడం ఎంత మాత్రం కరెక్ట్ కాదు. శాస్త్రం ప్రకారం ఒక వ్యక్తి ఒక బలమైనటువంటి ఆసక్తి, ఒక మంత్రం మీద ఒక బలమైనటువంటి ఆసక్తి ఉన్నప్పుడు ఒక 6 సంవత్సరాలు వెతకాలి, గురువు కోసం వెతకాలి. ఒక 6 సంవత్సరాలు వెతికినప్పుడు అయినా కూడా గురువు దొరకలేని పక్షంలో పరమేశ్వరుణ్ణే గురువుగా భావించి సాధన చేయమని చెప్పి శాస్త్రంలో ఉంది. అలా అని చెప్పి 4 రోజులు నెల రోజులు వెతికేసి దొరకరేక నాకని చెప్పి నువ్వు మంత్రం బుక్లో చూసి పరమేశ్వరుడి దగ్గరికి వెళ్ళిపోయి చేసేద్దామంటే అవ్వదు. అందువల్ల ఏంటంటే ప్రతిదానికి కూడా ఏంటంటే సమయం ఉంది. ఒక దేవత మీద ఇష్టం ఉన్నప్పుడు ఆ దేవత మీద నీకు ఇష్టం ఒక 6 సంవత్సరాలు, ఒక 3-4 సంవత్సరాలు నువ్వు అదే ఇష్టాన్ని కలిగి ఉన్నట్లయితే ఆ దేవత నిన్ను ఆకర్షిస్తుందని గుర్తుపెట్టుకో. అప్పుడు నువ్వు తీసుకోవచ్చు. గురువు లేకపోయినా మంత్రం చేయొచ్చు. నీకు ఈరోజు ఈ ఇష్టం ఉంటుంది, రేపు ఇంకో వీడియో చూస్తే ఇంకో దేవత మీదకి వెళ్తుంది, ఎల్లుండి ఇంకో వీడియో చూస్తే ఆ దేవత మీదకి వెళ్తుంది. ఏ ఏ దేవత సాధన చేయాలో నీకే ఒక అవగాహన లేనప్పుడు నువ్వు మంత్ర దేవతను సాధించగలవన్నటువంటి సత్తా నీకు ఉందని ఎలా నేను నమ్మగలను? మనం ఎలా నమ్మగలం? ఇప్పుడు నీకు ప్రతీదీ కూడా ఏంటంటే ఒక దేవత అన్ని విధాలైనటువంటి కామ్యకర్మలను మనకు చేసి పెడుతుంది. ఒక మంత్రం చాలు ఒక మనిషికి. ఒకే మంత్రం మనకు సిద్ధిని ఇవ్వగలదు. కానీ ఏంటంటే జనాలు ఇప్పుడు మన చేతిలో స్మార్ట్ ఫోను, అందులో యూట్యూబ్ ఉంది కదా చాలు. దాంట్లో 100 రకాల మందులు, 100 రకాల దేవతలు చెప్తారు. 100 రకాల దేవతలు చేసేద్దాం అనుకుంటాం. కానీ అది కరెక్ట్ కాదు. అందువల్ల ఏంటంటే మీరు వేసి ఉండండి, తప్పకుండా మీకు గురువు దొరుకుతాడు. ఇంకోటి ఏంటి, గురువు దొరకకపోవడానికి కూడా కారణం ఏంటంటే మన కర్మ. కర్మ ఫలితం వల్ల మన సాధన చేయకుండా కర్మ అడ్డొచ్చి గురువు కూడా దొరకకుండా చేస్తుంది. అందువల్ల ఏంటంటే పరమేశ్వరుని పాదాలు గట్టిగా పట్టుకోండి. పరమేశ్వరుడు తప్ప మనకెవ్వరు దారి చూపించలేరు. అన్ని విద్యలకి గురువు ఆయనే. ఆయన నుంచే వచ్చిన ఈ విద్యలన్నీ. అందువల్ల ఏంటంటే కొంతకాలం పరమేశ్వరుని నమ్ముకుని పరమేశ్వర దీక్షగా ఇన్ని వారాలని చెప్పి ఆలయానికి వెళ్ళి అభిషేకం ఏదో చేయించి అడగండి, బతిమాలండి, తప్పకుండా ప్రసన్నం అవుతాడు. మీకు గురువులు తారసపడతారు, తప్పకుండా తారసపడతారు. ఇప్పుడు మనం ఏంటంటే ప్రస్తుతం అందరికీ కూడా ఏంటంటే సాధనలు చేసి ఈ రుచిని, ఈ యొక్క మన యొక్క సమస్యలు మనమే పరిష్కరించుకోవాలి. వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళాల్సిన పరిస్థితులు ఏవి మనం మన సాధన చేసుకోలేమా? మనం మన ఇబ్బందులు మనం పోగొట్టుకోలేమా? మన ఇంట్లో ఎటువంటి చిన్న చిన్న సమస్యలు వచ్చినా ఎవరి దగ్గరికి వెళ్ళవసరం లేదు. మన ఇబ్బందులు మనమే తొలగించుకోవచ్చు. అందువల్ల ఏంటంటే అందరూ మంత్ర సాధన చెయ్యండి. మీరేంటి, మీరు బాగానే చెప్తారు, మీరే మంత్రాన్ని ఇవ్వరు అని అంటారు. నేను ఇస్తాను, కానీ నాకు ఆ వ్యక్తి మీద నమ్మకం కలిగినప్పుడు ఆ మంత్రాన్ని పోషిస్తాడు, చివరి వరకు పోషిస్తాడు అని అనుకున్నప్పుడు నేను తప్పకుండా మంత్రాన్ని ఇస్తానండి. ఇవ్వకపోవడం ఉండదు. సాధన చేసి సత్తా నీకున్నప్పుడు, నీకు ఆ ఉత్సాహం ఉన్నప్పుడు, నువ్వు చేయగలవు అని నాకు నమ్మకం కుదిరినప్పుడు నేను ఇస్తాను. నీ మాటల వల్ల ఎన్ని రకాలైనటువంటి చెప్పినా నాకు తెలిసిపోద్ది. నిజం మాట్లాడుతున్నాడా అవతల వ్యక్తి, అబద్ధం మాట్లాడుతున్నాడా అన్నది నాకు అమ్మవారు ఇచ్చింది జ్ఞానం. అవతల వ్యక్తి ఏ ఉద్దేశంతో నాతో మంత్రం అడుగుతున్నాడో ఇవన్నీ నాకు తెలుస్తాయి. అందువల్ల ఏంటంటే నేను ఇవ్వలేక ఇస్తాను, మంత్రాన్ని ఇస్తాను, ఇవ్వను అంటలేదు. కాకపోతే ఏంటంటే శ్రద్ధగా భక్తి శ్రద్ధలతో సాధన చెయ్యండి, బతిమాలండి, పరమశివుని పట్టుకోండి, తప్పకుండా గురువు దొరుకుతాడు. కొంతమంది ఏంటంటే గురువు లేకుండా చేద్దాం అనుకుంటారు, చెయ్యండి. కాకపోతే ఏంటంటే ఇప్పుడు మనకి ఏదైనా సమస్య వచ్చింది, ఒక సాధన చేస్తున్నప్పుడు మనకి ఏదో డౌట్ వచ్చింది, ఎవరిని అడుగుతాం? యూట్యూబ్లో కొడతాం అంతే కదా. యూట్యూబే గురువులా ఉంది. ఇంకా ఒక్కొక్క యూట్యూబ్లో ఒక వ్యక్తి ఏమో ఒక విధంగా చెప్తాడు, ఇంకొక వ్యక్తి ఇంకొక విధంగా చెప్తాడు. నీకు ఏం చేయాలి? అదే గురువు ఉన్నాడు అనుకోండి మనకి, ఆ గురువు మనకి దారి చూపిస్తాడనమాట. పరమశివునే గురువుగా భావించి మీరు చేస్తాడు. పరమశివుడు అనంత లోకాల నుంచి నీ దగ్గరకు వచ్చి నీ పక్కన కూర్చుని చెప్పరు కదా. ఎంతవరకు అంతవరకునే. ఇంకొకటి ఏంటంటే మనకి గురుత్రయం అని ఉంటుంది కదా, గురుత్రయం గట్టిగా ఉండాలి. అంటే ఇప్పుడు మనం ఒక బిల్డింగ్ కడుతున్నప్పుడు మనం పునాది వేస్తాం కదండి, ఆ పునాది పట్టే శక్తిని బట్టి మనం పైన ఎన్ని లేయర్లు వేయగలం అన్నది మనం నిర్ణయించుకుంటాం. మనం పునాది బలంగా వేసుకున్నాం అంటే దాని మీద ఎన్ని అంతస్తులన్నా వేయచ్చు. పైన కనిపించేటువంటి ఎన్ని అంతస్తులున్నా దాని కిందనున్న పునాది ఎవరికీ కనిపించదు. ఆ పునాది లేకపోతే అంతస్తులు నిలబడవు. అదేవిధంగా గురువు లేకపోతే మనకి ఆ బిల్డింగ్ కాని కదా ఏది నిలబడదు. అందువల్ల గురుత్రయం మనకి సరైనటువంటి గురుత్రయం ఉందంటే మంత్రానికి సిద్ధి తొందరగా వస్తుంది. ఇప్పుడు గురువు లేనటువంటి వారు పరమశివుణ్ణి గురువుగా భావించి చేసే విధానం ఉంది. అదేంటంటే మనకి ఇష్టమైనటువంటి మంత్రం, మనం ఇంకా ఎవరి మీద నమ్మకం లేదు. గురువులు అందరూ బయట ఉన్న వాళ్ళందరూ డబ్బులు గుంజేస్తున్నారు, డబ్బులు లాగేసుకుంటున్నారు, రకరకాలుగా ఉన్నారు, మనం నచ్చలేదు. ఇంకా అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే మనకి ఇష్టమైనటువంటి మంత్రం ఉంది చూసారా, ఆ మంత్రాన్ని ఒక భూర్జపత్రం మీద రాసుకుని పరమేశ్వరుడి దగ్గరికి తీసుకెళ్ళాలి. భూర్జపత్రం పూజా స్టోర్లో దొరకలేని పక్షంలో ఏదైనా పేపర్ మీద రాసుకుని పరమేశ్వరుడి దగ్గరికి శివాలయానికి వెళ్ళి అభిషేకం చేయించుకుని శివుడికి అభిషేకం చేయించి శివుడి పాదాల దగ్గర ఈ యొక్క మంత్రాన్ని పెట్టి ఆ మంత్రాన్ని శివుడే ఇస్తున్నట్టుగా భావించి సాధన మొదలుపెట్టడమే. కానీ సాధ్యమైనంత మట్టుకు గురువు కోసం వెతకండి. నేను చివరిగా చెప్పేది కూడా అదే. లేని పక్షంలో చెయ్యండి, తప్పకుండా మీకు శివుడు దారి చూపిస్తాడు, పని చేస్తుంది. కాకపోతే ఏంటంటే టైం పడుతుంది అనమాట. ఒక మాలు చేసేది 100 మాలు చేయాలి, 100 మాలు చేసేది 1000 మాలలు చేయాలి. అంతలా కష్టపడితేనే పని అవుతుంది. ఇది సత్యయుగం కాదు, కృతయుగం కాదు, కలియుగం ఇది. అందువల్ల ఏంటంటే ఈ యుగంలో మనం మంత్రాలు పనిచేయాలంటే చాలా కష్టపడాల్సి వస్తుంది. అందువల్ల ఏంటంటే గురువులను ఆశ్రయించమని నేను చెప్తున్నాను అనమాట. మీకు అందరికీ కూడా అర్థమైందని నేను అనుకుంటున్నాను.
ఈ వీడియో. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో అడగండి. తప్పుగా అనుకోకండి, తప్పుడు కామెంట్లు పెట్టకండి. ఎందుకంటే నేను ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాను. నేను ఉన్నది ఉన్నట్టు చెప్పే వాళ్ళకి ఎవరికి నచ్చదు ఈ రోజుని. అందువల్ల ఏంటంటే మీరు ఒకసారి ఆలోచించండి, మీ మనస్సాక్షికి మీకు తెలుసు. అందుకని నేను ఇంతలా నెత్తి కొట్టుకుని మరీ చెప్తున్నాను అనమాట. అందువల్ల ఏంటంటే గురువులను ఆశ్రయించండి, లేని పక్షంలో పరమశివుణ్ణే గురువుగా భావించి సాధన చెయ్యండి. గురువు యొక్క కృప, గురువు యొక్క అనుగ్రహం, గురువు దొరకాలని మళ్ళీ పరమశివునే వేడుకోండి. తప్పకుండా ఆ రూపులో మీరు ఎప్పుడైతే వెళ్తారో మీకు తప్పకుండా మీకు పని జరిగిద్ది. అందరూ అర్థం చేసుకుంటారని. శ్రీ గురుభ్యో నమః. స్వస్తి.